అపోస్తలుల కార్యము ఇరవయో అధ్యాయము మనం చూస్తా వచ్చాం. అపోస్తలుల కార్యము ఇరవయో అధ్యాయము ఏడవ వచనం. ఆదివారమున మేము రొట్టె విరుచుటకు కూడినప్పుడు పౌలు మరునాడు వెళ్ళనయ్యుండి వారితో ప్రయాణించుచు అర్ధరాత్రి వరకు విస్తరించి మాట్లాడుచు. మేము కూడి ఉన్న మేడగదిలో అనేక దీపములుండెను. అప్పుడు ఐతుకు అని ఒక యవనస్తుడు కిటికీలో కూర్చుండి గాఢ నిద్రపోయి చాలా పౌలు చాలాసేపు ప్రసంగించుచుండగా నిద్రాభారము వలన జోగి మూడవ అంతస్తు నుండి క్రింద పడి చనిపోయిన వాడై ఎత్తబడెను అనేది మనం చూస్తాం. అదే దినం అంటే ఆదివారం ప్రభు బల్ల ఆచరించాల్సినటువంటి సమయం. పౌలు గారు మాట్లాడుతూ ఉన్నాడు దేవుని గురించి, దేవుని వాక్యము గురించి, ఏ రీతిగా జాగ్రత్త కలిగి ఉండాలో మాట్లాడుతూ ఉన్నాడు. మాట్లాడుతూ ఉన్నటువంటి ఆ సమయంలో అక్కడ ఉన్నటువంటి సమాజంలో ఐతుకు అనేటటువంటి ఎవరతను ఒక యవనస్తుడు అనేది మనం చూస్తా ఉన్నాం. ఐతుకు అంటే అర్థం ఏంటిది అంటే అదృష్టవంతుడు అని అర్థం. ఐతుకు అంటే అదృష్టవంతుడు అనేది అర్థం. రెండవదిగా అతడు ఎలాంటి వాడంటే యవనస్తుడు అనేది మనం చూస్తా ఉన్నాం. ఐతుకు యవనస్తుడు. యవనస్తుడు అంటే ఎట్లా ఉంటారు, ఎలా ఉంటారంటే చూడండి, మొదటి యోహాను పత్రికలో మనం చూస్తా ఉన్నాం. మొదటి యోహాను పత్రికలో మనం చూస్తా ఉన్నాం చూడండి, పద్నాలుగో వచనం మధ్యలో నుండి ఇక్కడ వ్రాయబడతా ఉన్నది, యవనస్తులారా మీరు బలవంతులు, దేవుని వాక్యము మీ యందు నిలచుచున్నది, మీరు దుష్టుని జయించి ఉన్నారు అనేది ఇక్కడ వ్రాయబడతా ఉంది. అంటే యవనస్తుడు అంటే బలవంతుడు, వారు జయించగలిగినటువంటి జీవితము కలిగినటువంటి వారు, జయించగలిగినటువంటి జీవితము కలిగిన వారు. ఎప్పుడు వారు జయించగలిగిన వారుగా వారు ఉంటారు అంటే, ఎప్పుడు వారు జయించగలిగిన వారుగా ఉంటారంటే ఇక్కడ వ్రాయబడిన మాట ఏంటంటే వారిలో దేవుని వాక్యము ఉన్నప్పుడు, వారిలో దేవుని వాక్యము ఉన్నప్పుడు. దేవుని వాక్యము ఉంటే ఏమవుతుంది అంటే కీర్తన గ్రంథము నూట పంతొమ్మిదవ అధ్యాయములో గనక మనం చూస్తే, కీర్తన గ్రంథము నూట పంతొమ్మిదవ అధ్యాయాన్ని గనక మనం చూస్తే అక్కడ వ్రాయబడతా ఉన్నటువంటి మాట ఏంటిది అంటే చూడండి, ఇక్కడ వ్రాయబడతా ఉంది తొమ్మిదవ వచనం, యవనులు దేని చేత తమ నడత శుద్ధిపరుచుకుందురు, నీ వాక్యమును బట్టి దానిని అంటే వారిలో దేవుని వాక్యం ఉండటం ద్వారా వారి నడక శుద్ధీకరించబడుతుంది. వారు శుద్ధీకరించబడిన వారుగా ఉంటారు అనేది మనం చూస్తా ఉన్నాం. అంత మాత్రమేనా కాదు, విలాప వాక్యాల్లో గనక మనం చూస్తే విలాప వాక్యములు ఒక మాట ఈ యవనస్తుల గురించి వ్రాయబడినటువంటి మాట ఏంటిదంటే, విలాప వాక్యములు మనం ఒక మాట చూస్తాం. విలాప వాక్యములు చూడండి, విలాప వాక్యములు మూడవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం. విలాప వాక్యాలు మూడవ అధ్యాయం ఇరవై ఏడు. యవన కాలమున కాడి మోయుట నరునికి మేలు, అతని మీద దానిని మోపినవాడు. కాబట్టి ఎప్పుడైతే వాక్యము ద్వారా నడత శుద్ధీకరించబడిందో, శుద్ధీకరించబడినప్పుడు దేవుని యొక్క కాడి మోసేటటువంటి వారుగా వారు ఉంటారు. అంటే దేవుని కార్యాలలో వారు పాలు పంపులు పొందేటటువంటి వారుగా ఉంటారు అనేది మనం అక్కడ చూస్తాం. అందుకే పౌలు గారు హెచ్చరిస్తా ఉన్నాడు తిమోతిని ఏమనంటే, మొదటి తిమోతి పత్రిక మొదటి తిమోతి పత్రిక మూడవ అధ్యాయము పదకొండవ వచనములో అంటా ఉన్నాడు, నీ యవ్వనమును బట్టి ఎవడును నిన్ను తృణీకరింపనీయకుము అనే మాట. కాబట్టి యవన కాలము తృణీకరింపనీయకుము అంటా ఉన్నాడు. తృణీకరింపబడనీయకు, తృణీకరించబడకుండా నీవు బలవం కలిగి నీవు జయించేవాడుగా ఉండాలంటే నీలో దేవుని వాక్యం ఉండాలి. దేవుని వాక్యం ద్వారా నీ యొక్క హృదయాన్ని శుద్ధీకరించి నీ నడత శుద్ధీకరించబడిందిగా ఉండాలి. తద్వారా నీవు దేవుని యొక్క కాడి మోసేటటువంటి వాడుగా నీవు ఉంటావు అనేటటువంటిది మనం అక్కడ చూస్తాం. కాబట్టి అతడు ఎలాంటి వాడంటే అక్కడ మనం చూస్తా ఉన్నది అతడు యవనస్తుడు అనేది మనం అక్కడ చూస్తా ఉన్నాం. రెండవదిగా మనం అక్కడ ఏం చూస్తా ఉన్నామంటే అతని యొక్క జీవితం రెండవదిగా గనక మనం గమనిస్తే అక్కడ మరొకటి మనం చూస్తా ఉన్నాం. చూడండి ఎనిమిదవ వచనం, మేము కూడి ఉన్న మేడ గదిలో అనేక దీపములుండెను అనేది మనం చూస్తాం. అనేక దీపాలు ఉన్నాయి అంటే అనేక దీపాలు ఉంటే ఎట్లా ఉంటుందండి? పట్టపగలు మాదిరిగా ఉంటుంది, పట్టపగలు మాదిరిగా ఉంటుంది కదా. అతడు యవనస్తుడు. రెండవదిగా ఆ సమాజంలో ఉన్నాడు. అతడు ఎక్కడ కూర్చున్నాడు అంటే ఎక్కడ కూర్చున్నాడు? కిటికీలో కూర్చున్నాడు. కిటికీలో కూర్చున్నాడు. కిటికీలో కూర్చుంటే మనకేం కనిపిస్తుంది చెప్పండి?
సగం మందిరం కనపడుతుంది, సగము లోకం కనపడతా ఉంటుంది, లోకం కూడా కనిపిస్తుంది. అందుకే అక్కడ వ్రాయబడిన మాట ఏంటంటే అతడు జోగి అనేటటువంటి మాట. జోగి అనేటటువంటి మాట అంటే స్థిరత్వము లేక, తను స్థిరంగా ఉండలేక, ఒకవైపు ఉండలేక అనేది మనం చూస్తాం. అతడి కిటికీలో ఉండటం ద్వారా అతడు ఎలాంటి మనస్తత్వం కలిగిన వాడంటే చంచలమైన మనస్తత్వం కలిగి, అంటే అటు లోకము కావాలా, ఇటు ఇది కావాలా, దేవుని సన్నిధి కావాలా, అటు లోకము కావాలా. చంచలమైన మనస్తత్వం, మనస్సు స్థిరత్వము లేనటువంటి జీవితంకి అది సాదృశ్యంగా ఉన్నట్లుగా మనం అక్కడ చూస్తాం. మూడవదిగా గనక మనం అక్కడ గమనిస్తే కిటికీలో కూర్చుండి గాఢ నిద్రపోయి అనేది మనం చూస్తాం. మూడవదిగా గాఢ నిద్రపోయి అనేది అక్కడ ఎట్లా ఉంది? దేదీప్యమానంగా ఆ లైట్లు వెలుగుతూ ఉన్నాయి. లైట్లు అంతగా వెలుగుతూ ఉంటే నిద్ర వచ్చిద్దా అండి? ఇక్కడ ఒక పక్కేమో మాట్లాడుతూ ఉన్నాడు, వాక్యం చెప్తా ఉన్నాడు, ఒక పక్కేమో దేదీప్యమానముగా పట్టపగలవలే వెలుతురుంది. నిద్ర వచ్చిద్దా అండి? అయినా అతనికి నిద్ర వచ్చింది. అయినా అతడు మత్తుడైపోయాడు, మత్తుడయ్యాడు, జోగాడు, మత్తులోనికి దిగజారాడు. అంతటి వెలుగు దేవుని వాక్యం ఉన్నప్పుడు కూడా మత్తులవటానికి అవకాశం ఉంది అనేది మనం అక్కడ చూస్తా ఉన్నాం. దేవుని వాక్యం కదా. అందుకే పెద్దవాళ్ళు అంటారు, ఈ చెవితో విని ఈ చెవితో వదిలేస్తారు అనేది. ఇటు వింటా ఉన్నారు, ఇటు పోతా ఉంది. ఆ కారణం చేత అతనికి ఎట్లా ఉంది అంటే అది దేవుని వాక్యం జోల కొట్టినట్లుగా ఉండి అతడు మత్తుడైనట్లుగా మనం చూస్తాం. అనేక పర్యాయాలు మన జీవితంలో కూడా దేవుని మందిరంలో మనం ఉంటామే కానీ మన మనస్సు ఎక్కడుంటుంది? ఇంటి దగ్గర వండిన కూర మీదో, లేదా పొలంలో పనిచేస్తూ ఉంటే పొలంలో పనోళ్ళు ఎట్లా పనిచేస్తూ ఉన్నారో ఎక్కడో ఉంటుంది మా మన యొక్క మనసు. బాడీ ప్రజెంట్, మైండ్ ఆబ్సెంట్, అలా ఉంటుంది. కాబట్టే ఐతుకు అలా ఉన్నాడు. మూడవదిగా అతడు మత్తుడై ఉన్నాడు. మత్తు భారము వలన జోగి మూడవ అంతస్తు నుండి కింద పడి చని. ఆ కారణం చేత అతడు స్థిరముగా తన దేహాన్ని నిలుపుకోలేక జోగులాడాడు. జోగులాడాడు అంటే అటు ఇటు ఊగులాడాడు. ఊగిసలాడేటటువంటి జీవితం, ఊగిసలాడేటటువంటి తత్వం. అటు దేవుడా ఇటు లోకము. అందుకే ఏలియా అంటాడు, ఎంతకాలం మీరు రెండు తలంపుల మధ్య మీరు ఉంటారు. ఎంతకాలం మీరు రెండు తలంపుల మధ్య? కాబట్టి అనేక పర్యాయాలు మన జీవితాల్లో అలా ఉన్నారు. యెహోవాయే దేవుడైతే ఆయనను అనుసరించండి కదండి. మన జీవితాల్లో ఎలా ఉంది? అందుకే యెహోషువ అంటాడు, నేనును నా ఇంటి వారును యెహోవానే అనుసరించదము, మీరు ఎట్లా ఉంటారో మీరు తేల్చుకోండి. కనుక ప్రియమైన సహోదరుడా, ప్రియమైన సహోదరి, అనేక పర్యాయాలు దేవుని సన్నిధిలో ఉంటాం, దేవుని వాక్యం వింటా ఉంటాము, కానీ రెండు తలంపుల మధ్య మన జీవితాలు ఉంటా ఉన్నట్లుగా మనం చూస్తాం. రెండు తలంపుల మధ్య స్థిరత్వం లేనటువంటి జీవితం కలిగినటువంటి వారు ఐతుకు వలె మన జీవితం ఉంటా ఉన్నట్లుగా మనం చూస్తాం. తర్వాత మనం అక్కడ చూస్తాం, అతడు క్రింద పడి చనిపోయిన వాడై ఎత్తబడి. ఆ కారణం చేత అతడు మరణించాడు. మరణించాడు. అనేక పర్యాయాలు మన ఆత్మీయ జీవితంలో మనం ఎలా ఉంటామంటే ఆత్మీయంగా చనిపోయేటటువంటి స్థితికి ఉంటాం, దేవుని మందిరంలో ఉన్నప్పటికీ కూడా. అందుకే ఇక్కడ వ్రాయబడతా ఉంది ఎఫెసీ పత్రికలో రెండో అధ్యాయంలో కదా, అపరాధముల చేతను పాపముల చేతను చచ్చిన వారై. మందిరంలోనే ఉన్నారు, కానీ ఎలా ఉన్నారు? చచ్చిన స్థితి. చచ్చిన స్థితి. చచ్చిన స్థితి అంటే ఏంటో తెలుసా మీకు? చచ్చిన స్థితి అంటే ఏంటో తెలుసా అండి? ఒక్క మాట చదువుకొని ముగించుకుంటాం. ప్రసంగి గ్రంథము, ప్రసంగి గ్రంథము చచ్చిన స్థితి అంటే ప్రసంగి గ్రంథము చూడండి, ప్రసంగి గ్రంథము తొమ్మిదో అధ్యాయము, ప్రసంగి గ్రంథము తొమ్మిదో అధ్యాయము ఐదో వచనం. బ్రతికియుండు వారు తాము చత్తురని ఎరుగుదురు, అయితే చచ్చిన వారు, జాగ్రత్తగా చదవండి, చచ్చిన వారు ఏమి ఎరగరంట. చచ్చిపోయిన దేహానికి ఏం తెలుసు? నువ్వు కొడుతున్నావో, తిడుతున్నావో, స్ప్రే కొడుతున్నావో, నీ మీద ఈగలు వాళ్తున్నాయో, ఇంకో వాళ్తున్నాయో, ఫ్రీ ఫ్రీజర్లో పెట్టావో, లేకపోతే కట్టెల మీద పెట్టావో, నిన్ను కాలుస్తున్నాడో పూడుతున్నాడో ఏం తెలుస్తుంది నీకు? చచ్చిన వారు ఏమి ఎరుగు, వారికి ఏ లాభము, వారిక ప్రేమింపరు, పగ పెట్టుకొనరు, అసూయపడు. సూర్యుని క్రింద జరుగు వాటిలో దేని యందునో వారికి నెప్పటికీ సూర్యుని క్రింద జరుగు వాటిలో వారికి ఎప్పటికీ వంతు లేదు. అది మనం గమనించాలా. చస్తే సూర్యుని కింద జరిగే దానిలో ఎప్పటికీ వంతు లేదు. కోటాను కోట్ల సూర్యకాంత ప్రభావము కలిగినటువంటి ఆ దేవుని సన్నిధిలో ఒకవేళ నీవు ఆత్మీయంగా చచ్చుంటే ఆయన కాంతి నీ మీద ఉండదు, నీకు అక్కడ స్థానము ఉండదు అనేది మనం గమనిస్తాం. కనుక ప్రియమైన సహోదరుడా, ప్రియమైన సహోదరి, దేవుని సన్నిధికి వస్తా ఉన్నావు, చాలా సంతోషం. దేవుణ్ణి ఆరాధిస్తా ఉన్నావు, చాలా సంతోషం. దేవుని సన్నిధిలో సమయం గడుపుతా ఉన్నావు, చాలా సంతోషం. దేవుని ఇంటి కొరకై నీ కానుకలు ఇస్తా ఉన్నావు, సంతోషం. అయితే నీవు ఆత్మీయంగా బ్రతికున్నావా లేక ఆత్మీయంగా చచ్చిన స్థితిలో ఉన్నావా? అది ప్రశ్న, అది ప్రశ్న. ఒకవేళ నీవు చస్తే గనక ఆ దేవుని సన్నిధిలో, ఆ పరలోకములో నీకు స్థానము లేదనేది గ్రహించాలనేది దేవుని యొక్క ఆశ. ఆ కారణం చేతనే పౌలు గారు కిందకి దిగి వచ్చి అతనిని తిరిగి బ్రతికించినట్లుగా మనం చూస్తా ఉన్నాం. ఆ కారణం చేతనే వారం వెంబడి వారం దేవుని సన్నిధిలో దేవుని మరి ఆ యొక్క బిడ్డలు నిలబడి దేవుని వాక్యాన్ని బోధించే, దేవుని సేవకులు నిలబడి దేవుని వాక్యాన్ని బోధించేది వార కార్యక్రమాలు ఆ కారణం కొరకే. నీవు చావకుండా బ్రతికి ఉండాలని, నీవు ఆ నిత్య రాజ్యంలో ప్రవేశించాలని. అయితే మనం ఎలా ఉన్నామంటే నిర్లక్ష్యంగా. వార కార్యక్రమం అంటే నిర్లక్ష్యం, ప్రార్థన అంటే నిర్లక్ష్యం, వాక్య ధ్యానం అంటే నిర్లక్ష్యం, దేవుని సన్నిధి అంటే నిర్లక్ష్యం. ప్రియమైన సహోదరుడా, ప్రియమైన సహోదరి, ఒకవేళ ఐతుకు వలె నీ జీవితం ఉందా? పేరు అదృష్టవంతుడే కానీ పేరు అదృష్టవంతుడే కానీ తన జీవితం అంతా నష్టముగా ఉన్నట్లుగా మనం చూస్తాం. తిరిగి పౌలు గారు క్రిందకి వచ్చి తనని బ్రతికించినట్లుగా మనం చూస్తాం. అందుకే దేవుని సేవకులు దేవుని సన్నిధిలో నిలబడి, దేవుని బిడలు దేవుని సన్నిధిలో నిలబడి మీ కొరకై ప్రార్థించేది. పౌలు గారు ప్రార్థించి ఐతుకును బ్రతికించారు. మీ కొరకై దేవుని సేవకులు ప్రార్థించేది అందుకే. కారణం ఏంటిదంటే ఆత్మీయంగా మీరు చనిపోకూడదనేది, ఆత్మీయంగా మీరు నష్టపోకూడదనేది, ఆత్మీయంగా మీరు దిగజారిపోకూడదనేది, ఆత్మీయంగా మీరు పడిపోకూడదనేది, నిత్య రాజ్యానికి మీరు వారసులు కావాలనేది దైవ సేవకుల యొక్క ఆశ. ఎలా ఉంది మన జీవితం? పరిశీలన.